మొదటి ఆజ్ఞ, ఆయన తప్ప వేరొకరిని మనము దేవుడుగా భావించకూడదు. అంటే ఆయనకి మన జీవితంలో ఒక స్థానాన్ని కల్పించాలి. ఆ స్థానం ప్రథమ స్థానమై ఉండాలి. ఆ స్థానము ఇంకా ఎవ్వరికి, దేనికి, వేటికి కేటాయించకూడదు. ఇది మొదటిది. ఇంకా రూపాలు చేసుకోవటం కానీ, ఇంకేమైనా చేయటం కానీ, ఆయన కంటే ఎక్కువగా దేన్నైనా భావించటం కానీ, పూజించటం కానీ, అనుకోవటం కానీ, అభిప్రాయపడటం కానీ ఇవి ఉండకూడదు. ఆయన నీకు అందరికంటే, అన్నిటికంటే ముఖ్యుడు. ఇది మనము నేర్చుకోవలసినటువంటి మొదటి విషయం, దేవుడిచ్చిన మొదటి ఆజ్ఞ.